ఆంధ్ర తెలంగాణ రైతులందరూ కూడా నమస్కారం అండి. చూసుకోవచ్చు, మనకి హీట్కి సుడికి దగ్గర ఉన్న పడ్డలు అయితే రావడం అయితే జరిగిందండి. ఈరోజు దాదాపు మనకి 20 పడ్డలు అయితే దూడలు అయితే అమ్మడానికి అందుబాటులో ఉన్నాయండి. 20,000 నుంచి మనకి 60,000 వరకు యొక్క దూడల రేట్లు అయితే ఉంటాయండి. మీరు అక్కడికి వెళ్ళి చూసుకొని ఆ యొక్క సైజు చూసుకొని క్వాలిటీ చూసుకొని ముందు క్వాలిటీ చెక్ చేసుకున్న తర్వాతనే ఆ దూడల రేట్లు అయితే మాట్లాడుకోవచ్చు అన్న. ఏది కూడా ఫిక్స్డ్ రేట్ అయితే ఉండదు. మనకి మంచి దూడలు ఉన్నాయి, సైజు దూడలు అన్నీ కూడా మనకి ఇక్కడ చూసుకోవచ్చు మీరు. సంవత్సరం పొడవునా ఏ రోజులైనా సరే మనకి అక్కడ దూడలు అయితే అమ్మడానికి అందుబాటులో ఉంటాయి భయ్యా. తీసుకునే వాళ్ళు ఎవరైనా కొత్తగా తీసుకొని దూడలతో స్టార్ట్ చేసుకునే వాళ్ళకైతే మంచి అవకాశం అండి. ఎందుకంటే మనకి రేటు కూడా తక్కువలో ఉంటుంది. బన్నీ కానీ, బూరి కానీ, జాఫరాబాద్ క్రాసింగ్ కానీ, హర్యానా కానీ, ముర్రా ఇలా ప్రతి ఒక్క దూడలు కూడా ఇక్కడ మనకి అమ్మడానికి అయితే అందుబాటులో ఉన్నాయండి. ఇంట్రెస్ట్ ఉన్న ఎవరైనా సరే డైరెక్ట్ కాల్ చేసి మాట్లాడుకోవచ్చు. వీటి మదర్ మిల్కింగ్ ప్రతి దూడ కూడా మదర్ మిల్కింగ్ వచ్చేసి 18 లీటర్ల పైననే ఉందండి. మీరు అక్కడ వెళ్ళి కూడా చూసుకోవచ్చు. లైవ్లో చూసుకుంటేనే మీకు క్లారిటీ అనేది మీకు ఇంకా క్లియర్గా అర్థమైతే అవకాశం అయితే ఉంది. ట్రాన్స్పోర్ట్ సౌకర్యం కూడా ఉంది, ఇబ్బంది పడాల్సిన అవసరం ఎక్కడ కూడా ఉండదు. మీరు డైరెక్ట్ స్క్రీన్ పైన నెంబర్ కాల్ చేస్తే వాళ్ళు చెప్తారు మీకు ఎక్కడ రావాలి, వాటి యొక్క డీటెయిల్స్ కూడా మీకు ప్రతిదీ కూడా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయడం అయితే జరుగుతుందండి. ఇంట్రెస్ట్ ఉన్న ఎవరైనా సరే స్క్రీన్ పైన నెంబర్ అయితే ఇవ్వడం జరిగింది. అడ్రస్ చూసుకుంటే తూర్పుగోదావరి డిస్ట్రిక్ట్ రాజమండ్రి దగ్గర జగ్గంపేట. ఇంకేమైనా డౌట్స్ ఉన్నా కూడా స్క్రీన్ పైన నెంబర్ ఉంది, కాల్ చేసి మాట్లాడుకొని తీసుకోవచ్చు. దూడ రేట్లు చూసుకున్నట్లయితే మనకి 20,000 నుంచి 60,000 వరకు అండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎవరైనా సరే డైరెక్ట్ కాల్ చేసి మాట్లాడుకొని తీసుకోవచ్చు.